Hi everyone, welcome to Dhanu Kitchen. First time మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియోలో dry fruit laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ లడ్డు అనేది చాలా హెల్దీ. మీ పిల్లలు ఎప్పుడు బలంగా, ఆరోగ్యంగా, పుష్టిగా, తెలివితేటలతో ఉండాలంటే రోజుకు ఒక లడ్డు ఇవ్వండి, చాలా హెల్దీగా ఉంటారు. లడ్డు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పెద్దలు కూడా ఈ లడ్డు ఒక్కటి తిన్నారంటే బాడీలో ఉండే పెయిన్స్ అన్నీ కూడా తగ్గిపోయి చాలా బలంగా ఉంటారు. ఇప్పుడు ఈ dry fruit laddu కోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకోండి. 1 కప్ మినపప్పుని తీసుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి సపరేట్గా తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలోకి 1 కప్పు పుచ్చగింజలను తీసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని ఇలా సపరేట్గా పెట్టుకోండి. పుచ్చగింజలను ఫ్రై చేసుకొని ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత 1 కప్పు గుమ్మడి గింజలను కూడా తీసుకుంటున్నాను. ఈ గుమ్మడి గింజల్ని ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు పుచ్చగింజలను ఫ్రై చేసుకున్నట్లే ఈ గుమ్మడి గింజలను కూడా ఫ్రై చేసుకొని ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ ప్లేట్లోకి వేసేసుకోండి. 1 కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా తీసుకొని పుచ్చగింజలు, గుమ్మడి గింజలు ఏ విధంగా అయితే ఫ్రై చేసుకున్నామో అదేవిధంగా ఈ సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా 1 కప్పు తీసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు దోరగా వేగించుకోవాలి. మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టకుండా మనం తగ్గించుకొని పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత అవిసె గింజలను కూడా తీసుకొని 1 కప్పు తీసుకోవాలి. ఇలా 1 కప్పు తీసుకున్న తర్వాత అవిసె గింజలను కూడా బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అవిసె గింజలు వేసుకున్నాం కదా, ఇవి కూడా దోరగా వేగించుకోవాలి. ఇలా దోరగా వేగించుకున్న తర్వాత ఇందాక ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న ఈ ప్లేట్లోకి ఇవన్నీ కూడా వేసేసుకోండి. ఇప్పుడు పిస్తా పప్పులను కూడా 1 కప్పు తీసుకుంటున్నాను. ఇలా 1 కప్పు తీసుకున్న తర్వాత ఇవి కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి పోసేసుకోండి. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే తెల్ల నువ్వులని ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఈజీగా అయితే ఫ్రై అయిపోతాయి. ఇలా నీట్గా అయితే కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వెంటనే ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా అన్నీ కూడా నీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇవన్నీ కూడా చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ dry fruit laddu వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. పిల్లలు చాలా చురుగ్గా బలంగా ఉంటారు. అంతేకాకుండా జుట్టు అనేది ఊడిపోతుంది అనుకునే వాళ్ళు కూడా ఇలా dry fruit laddu చేసుకొని రోజుకు ఒక్కటి తిన్నారంటే హెయిర్ ఫాల్ అయితే తగ్గి హెయిర్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు దంచి పెట్టుకున్న 2 కప్పుల బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. ఇలా సపరేట్గా 2 కప్పుల బెల్లాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న ఇవన్నీ నట్స్ అన్నీ కూడా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో సరిపడినంత ఇవన్నీ కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా ఒకసారి పట్టుకున్న తర్వాత ఇందులోకి బెల్లాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా మెత్తగా పట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకుని అందులోకి పోసేసుకోండి. మిగతా ఫ్రై చేసుకున్న నట్స్ అన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసుకొని బెల్లం తురుము కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా ఈ విధంగా నేను చూపిస్తున్నట్లు మిక్సీ పట్టుకొని ఇలా ప్లేట్లోకి వేసేసుకోండి. లాస్ట్లో మినప్పప్పుని వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి మిగిలిన బెల్లాన్ని ఇందులోకి వేసేసుకొని మిక్సీ జార్ పైన మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మినపప్పు అంతా కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ ప్లేట్లోకి వేసేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్లు మిక్స్ చేశారంటే అంతా కూడా బాగా మిక్స్ అవుతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత యాలకల పొడిని దంచి ఈ విధంగా వేసుకుంటున్నాను. యాలకల పొడి అంతా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యిని అయితే తీసుకుంటున్నాను, చాలా రుచిగా ఉంటుంది. ఇలా అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నెయ్యి అనేది వేసుకుంటూ మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసుకుంటూ లడ్డూలు అనేది ప్రిపేర్ చేసుకోవాలి. రుచి అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ లడ్డూలు, మీరు కూడా ట్రై చేయండి. చాలా హెల్తీగా ఉంటారు పిల్లలు, ఎప్పుడు చురుగ్గా, హెల్త్ ఇష్యూస్ రాకుండా చాలా హెల్తీగా ఉంటారు. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నేను చూపిస్తున్నట్లు ఇలా ముద్దలా ప్రిపేర్ చేసుకొని లడ్డూలు రెడీ చేసుకోవడమే. సూపర్ టేస్టీ అండ్ హెల్తీ ఈ లడ్డూలు. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. లడ్డూలు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా నేను చూపిస్తున్నట్లు ప్రిపేర్ చేసుకోండి. ఇలా నెయ్యి అంతా కూడా వేసేసుకొని లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకోవడమే. నెయ్యి అనేది కరెక్ట్గా అయితే సరిపోయింది. నెయ్యి ఇంట్లోనే చాలా ఈజీగా పాలపైన మీగడతోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా మన ఛానల్లో పోస్ట్ చేసినాను. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Please to like and subscribe. Thank you for watching.